Welcome to our channel. Venu Swamy ప్రతి ఒక్కరి మైండ్లో కూడా ఏదో తీసుకొచ్చాడు, ఏదో మోసుకొచ్చాడన్న ఆ వార్తే కదా మైండ్లో మెదిలింది. ఎస్, వేణుస్వామి అంటేనే వైరల్ కంటెంట్, ఏది మాట్లాడినా వైరల్గా మారుతుంది. అలాంటి కంటెంట్నే సెలెక్ట్ చేసుకుంటారు కూడా వేణుస్వామి. Because normal పీపుల్ని పట్టించుకుంటారా లేదో తర్వాత విషయం, కానీ వేణుస్వామి మాట్లాడితే మాత్రం అది ప్రత్యేకించి సెలబ్రిటీలో, ప్రభుత్వంలో ఉన్న పెద్దలో, బాగా పలుకుబడి సాధించినటువంటి క్రీడాకారులో, లేక ఏదో ఒక రీజన్ ఏదైనా కానీ సెలబ్రిటీ స్టేటస్ ఒకరి గురించి విమర్శిస్తే వంద మంది తన వైపు చూసేలా ఉండేటువంటి వ్యక్తుల్ని మాత్రమే ఆయన సెలెక్ట్ చేసుకుంటారు. గతంలో చాలా వైరల్ కంటెంట్ మాట్లాడారు వేణుస్వామి. రీసెంట్గా కూడా ఆయన ఇంట్లో రేంజ్ రోవర్ కారు దర్శనం ఇవ్వటం అది కూడా వైరల్గా మారింది. అయితే ఆయన ఇప్పుడు ప్రత్యేకంగా ఇంటర్వ్యూలు ఇవ్వటం కూడా స్టార్ట్ చేశారు. గతంలో చాలా ఒత్తిళ్లకు లోనైనటువంటి వేణుస్వామి గారు చాలా ప్రభుత్వం నుంచి కానీ పెద్దల నుంచి కానీ చాలా ఒత్తిళ్ళు వచ్చాయి. ఎందుకో గత కొంతకాలంగా సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం మరొక వైరల్ కంటెంట్తో వచ్చారు. ఈసారి ఏకంగా తెలంగాణ ప్రభుత్వం పైనే ఆయన కమెంట్స్ చేయటం జరిగింది. ఆయన మాట్లాడే ప్రతి మాట బుల్లెట్లా వదులుతారు, అలాగే రిఫ్లెక్షన్స్ కూడా వస్తాయి. వెరసి వేణుస్వామి ఇంకా ఫేమస్ అవుతూనే ఉంటారు, అంతకంతా కూడా ఆయన కమర్షియల్గా మార్చుకుంటూ ఉంటారు కూడా. Because ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, గతంలో ఆయనే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మీరు చేసే కమెంట్స్ వల్ల మీరు నెగిటివిటీ అనుకుంటున్నారు, కానీ ఆ నెగిటివిటీయే నాకు పాజిటివ్గా మారి నాకు వచ్చే ఐదు నెలల వరకు ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా నాకు స్లాట్స్ లేవంటూ కూడా చెప్పారు. అంటే జ్యోతిష్యాని కోసం అంతమంది ఎగబడుతున్నారంటూ కూడా ఆయన పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. అంటే వేణుస్వామి గారు ఒక సెలబ్రిటీ గురించి మాట్లాడితే ఎవరో ఒకళ్ళు విమర్శిస్తూ ఉంటారు. విమర్శ వెనకాల ఆయన స్ట్రాటజిక్గా ఆయన ఏంటి ఏం చెప్పాడనే సెర్చింగ్లోకి వెళ్ళిపోతారు. సో ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు, ఏం జరిగిందని చెప్తారు. గతంలో కూడా చాలామంది పేర్లే చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు ఇలా సో అండ్ సో అంటూ కూడా చాలా విషయాలే చెప్పారు. గతంలో చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పారు, లోకేష్ గారి గురించి చెప్పారు, బాలకృష్ణ గారి గురించి చెప్పారు. Because మనం ఈజీగా ట్రేస్ చేసుకోవచ్చు, సెలబ్రిటీస్ని మాత్రమే ఆయన చెప్తారు. కానీ అన్నిటికంటా కూడా నాగ చైతన్య సమంత విషయం మాత్రం వైరల్గా మారిపోయింది. తర్వాత పలు రకాలైన విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇప్పుడు మరొకసారి తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలపైన, ఏకంగా cm revanth reddy గారి పైన కమెంట్స్ చేస్తూ ఉన్నారు వేణుస్వామి. నెక్స్ట్ రాబోయే గవర్నమెంట్ పైన ఆయన ప్రెడిక్ట్ చేయటం జరిగింది. నెక్స్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ, అలాగే సీఎం రేవంత్ రెడ్డికి వచ్చిన సమస్య ఏమీ లేదంటూ కూడా చెప్తూనే, కానీ కాంగ్రెస్ కంటే కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంకా చాలా ఫాస్ట్గా గ్రో అవుతూ ఆ సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ ఇంకా కూడా బలంగా ముందుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తుందంటూ కూడా బీఆర్ఎస్కి సపోర్ట్ ఇస్తూనే ఉన్నారు. ఇదే కదండి ఒక దెబ్బకు రెండు పిట్టలంటే. బీఆర్ఎస్ని పొగుడుతూనే కాంగ్రెస్ కూడా పర్లేదు అంటూనే వేణుస్వామి గారు ఫేమస్ అయ్యే ప్రయత్నం చేశారా అంటే ప్రేక్షకులు అదే చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం అదే కంటెంట్ ఇప్పుడు వైరల్గా మారుతుంది. ఇంత మాట అన్న తర్వాత ప్రభుత్వ పెద్దలు ఊరుకుంటారా? ప్రస్తుతం ప్రభుత్వంలో పవర్లో ఉన్నటువంటి సీఎం అభిమానులు కానీ, revanth reddy గారి సహచరులు కానీ, మంత్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. సో ఒక్కసారిగా వేణుస్వామి గారు ఫేమస్ అవుతున్నారు. సో ఏం మాట్లాడారు? revanth reddy గారికి గడ్డు కాలం అంటూ అని, కానీ వచ్చే సమస్య ఏదీ లేదంటూ, కానీ బీఆర్ఎస్ చాలా స్ట్రాంగ్గా బౌన్స్ బ్యాక్ అవుతుందంటూ, అధికారంలో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ప్రెడిక్ట్ చేయటం ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆలోచింపచేసేలా చేస్తుంది. ఇది ఇలా ఉంటే కవిత గారు పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కవిత గారి గురించి కూడా చాలా వైరల్ మాటలే మాట్లాడారని చెప్పుకోవాలి. కవిత గారు ఎంత కష్టపడ్డప్పటికీ కూడా ఆవిడికి అధికారం వచ్చే అవకాశమే లేదంటూ కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడారు వేణుస్వామి గారు. ఆవిడ ఎంత ప్రయత్నం చేసినా, ఎంత పెద్దవాళ్ళతో చర్చలు జరిపినా, ఎన్ని పావులు కదిపినా కవిత గారు సీఎం అయ్యే అవకాశమే లేదంటూ కూడా చెప్పారు. అయితే ఫ్యూచర్ను ఉద్దేశించి మొత్తం చెప్పారా, లేకపోతే వచ్చే ఎన్నికలకు సంబంధించి కవిత గారి మీద ప్రెడిక్ట్ చేశారో తెలియదు. అయితే ఒక దెబ్బకి రెండు పిట్టలని ఇందాక అనుకున్నాం, కానీ ఒక దెబ్బకే మూడు పిట్టలంటూ ఆయన చేసిన మాటలే ఇప్పుడు వైరల్గా మారాయి. ఏకంగా రాష్ట్రంలో సెలబ్రిటీలు సెలబ్రిటీలని మించి సెలబ్రిటీలను కూడా శాసించేటువంటి, సెలబ్రిటీలు కూడా ఎవరైనా చెప్తే వినగలిగేటువంటి పవర్ ఉన్నటువంటి ప్రభుత్వందే కదా. ఇప్పుడు ఏకంగా ప్రభుత్వం పైన చురకలు అనుకోవాలా, ఆలోచించి దానికి తగ్గట్టుగా అడుగులు ముందుకేస్తూ ముందుకెళ్ళాలా అని తమలో తామే క్వశ్చన్ చేసుకుంటున్నారు నాయకులు. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్నటువంటి పెద్దలు స్ట్రాంగ్ కౌంటర్స్ కూడా వేణుస్వామికి ప్రస్తుతం ఇస్తూనే ఉన్నారు. అండ్ రాబోయే రోజుల్లో అది ఎంతవరకు వెళ్తుందనేది కూడా చూడాలి. అలాగే బీఆర్ఎస్ నుంచి పాజిటివ్ సంకేతాలే వస్తున్నాయి, because పొగిడారు. అలాగే బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులు కూడా ఆయన పట్టించుకోవద్దంటూ కూడా కమెంట్స్ చేస్తూ ఉన్నారు. గతంలో చూసాం, ఆయన ఫేమస్ అవడానికి ఏదో మాట్లాడుతూ ఉంటాడు అన్నట్టుగానే చూస్తూ ఉన్నారు. కానీ వెరసి ప్రతి ఒక్కరు కూడా who is Venuswamy, what is Venuswamy, ఏం చేస్తారు అంటే ఇదే జరుగుతుంది ఇప్పుడు. సో మొత్తం రాష్ట్రం అంతా కూడా ఆలోచించేలా చేస్తున్నాడు అంటే వేణుస్వామి గారు నిజంగా గ్రేట్ అనే చెప్పుకోవాలి కదా.
సో చూద్దాం వేణుస్వామి గారు ఈ విషయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారా, లేకపోతే మరింత మంది ఇన్వాల్వ్ అయిన తర్వాత వాళ్ళ జాతకాలు కూడా బయట పెడతారా, జ్యోతిష్య శాస్త్రాన్ని అడ్డం పెట్టుకొని మాట్లాడతారా, జ్యోతిష్యం తెలిసిన వ్యక్తిగా మాట్లాడతారా, లేకపోతే జ్యోతిష్యాన్ని పక్కన పెట్టి వేణుస్వామి అనుభవంతో మాట్లాడతారా, ప్రస్తుతం ఉన్నటువంటి సమీకరణాలు దృష్టిలో పెట్టుకొని మాట్లాడతారా? ఇలాంటి చాలా ప్రశ్నలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. చూద్దాం ఇంకెంత వైరల్గా ఈ టాపిక్ మారుతుందో. Signing you off, bye.